ఈరోజు రాజ్యాంగ వ్యతిరేక తీర్పు ఒకటి సుప్రీంకోర్టు ఇచ్చింది. అయితే గత 25 సంవత్సరాలుగా జరుగుతున్న వర్గీకరణ ఉద్యమానికి మద్దతుగా ఈరోజు సుప్రీంకోర్టు ఆయా రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి జడ్జిమెంట్ ఇవ్వటం జరిగింది. దీనిలో ఆరుగురు జస్టిస్లేమో చేయొచ్చు అని రాష్ట్రాలకు అధికారం ఇచ్చారు. ఒక జడ్జిమెంట్ మాత్రం 6:1 జడ్జిమెంట్ వచ్చింది. అయితే దీన్ని ఈరోజు చాలా మంది ఇది అంతమైపోయింది ఈ సబ్జెక్ట్ అని అనుకుంటా ఉన్నారు. ఇది అంతం కాదు, ఆరంభం. ఒక్క ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లోని ఉద్యమం ఉధృతంగా జరిగిన వర్గీకరణ ఉద్యమం ఈ రోజు నుండి భారతదేశ వ్యాప్తంగా ఈ రాజ్యాంగ హక్కుల్ని కాపాడుకునేందుకోసం, రిజర్వేషన్లని కాపాడుకునేందుకోసం మేము భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఉండే ఎస్సీ ఎస్టీలని పోగు చేసి కోట్లాది మంది దళితుల చేత ఈ వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేక తీర్పుని పునఃసమీక్షించేందుకోసం సోమవారం రివ్యూ పిటిషన్ వేస్తున్నాం. ఎంత బాధాకరమైన అంశం అంటే పార్లమెంటు లేదు ఇక్కడ, రాష్ట్రపతి లేడు, రాజ్యాంగం లేదు, మొత్తం సుప్రీంకోర్టు న్యాయమూర్తులే ఈరోజు ఒక మనువాద తీర్పుని ఇది ఇవ్వటం జరిగింది. దీన్ని మేము ఎంత మాత్రం అంగీకరించేది లేదు. ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పు. రాజ్యాంగాన్ని, పార్లమెంటుని, రాష్ట్రపతి అధికారాలని సవాల్ చేసే విధంగా సుప్రీంకోర్టు బెంచ్ ఈరోజు ఈ తీర్పు ద్వారా తామే సుప్రీం, రాజ్యాంగం కాదు, పార్లమెంటు కాదు, రాష్ట్రపతి కాదు, ఈ దేశంలో మేమే సుప్రీం అని ఒక ఫాసిస్ట్ తీర్పుని ఈరోజు ఇవ్వటం జరిగింది. ఇది రాజ్యాంగ వ్యతిరేకం. తప్పనిసరిగా దీన్ని రివ్యూ, సోమవారం దీన్ని రివ్యూ పిటిషన్ వేస్తా ఉన్నాం. అట్లాగే భారతదేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ సోదరులారా, క్రీమీ లేయర్ పేరుతోటి, వర్గీకరణ పేరుతోటి ఆయా రాష్ట్రాల్లో కుల ఘర్షణలు, తెగల ఘర్షణలు ప్రారంభింపజేసి క్రమేపీ ఆయా రాష్ట్రాల్లో అధికారం ఉన్న ప్రాంతీయ కులోన్మాద, మతోన్మాద పార్టీలు రిజర్వేషన్లని తీసివేసే క్రమంలో ఆర్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దాన్ని ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ద్వారా వాళ్ళు తీసుకొచ్చారు. దీన్ని భారతదేశంలో మన అందరం వ్యతిరేకించాలని ఈ రోజు నుండే మేము ఇక్కడ పార్లమెంటు జరుగుతూ ఉంది, ఎస్సీ ఎస్టీ ఎంపీలు అందరినీ కలిసి వాళ్ళతోటి ఉద్యమాన్ని ప్రారంభం చేస్తామని, ఎవరు వర్గీకరణ వ్యతిరేకులు ఎవరు కూడా, ముఖ్యంగా మాలలు, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న మాలలు నిస్సార.